ఏమన్నా బలంగా ఉందా? కానీ ఇక్కడ ఐప్యాక్ ఫీడ్‌బ్యాక్ ఒక రకంగా ఉంటే ఆహ్, ప్రశాంత్ కిషోర్ ఫీడ్‌బ్యాక్ ఒక రకంగా ఉంది. ఆయన ఓపెన్ గానే చెప్పేస్తున్నారు గెలవడు jagan అనేది.
అంటే ప్రశాంత్ కిషోరు, రవిప్రకాష్లు అంచనా అని చెప్తున్నారు వాళ్ళు, సర్వే అని చెప్పట్లా.
హ్మ్.
వాళ్ళు ఒక విశ్లేషకులుగా చెప్తున్నారు, వీళ్ళు ఐప్యాక్ ఫీల్డ్లో పనిచేసిన వాళ్ళుగా చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అది తేడా.
ప్రశాంత్ కిషోర్ కూడా అంచనాయేనా చెప్పేది?
అంచనా కదా, అతను లేదు కదా, చెప్పేశాడు కదా ఐప్యాక్ నాకు సంబంధం లేదు, ఇంకొక సంస్థ కూడా ఏం లేదు కదా అతని చేతిలో.
ఆ! ఐప్యాక్ సంబంధం లేదు. ఆయన వ్యక్తిగత అభిప్రాయం మాత్రం ఖచ్చితంగా jagan మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అని. హ్మ్.
అదే వ్యక్తిగత అభిప్రాయం. ఇప్పుడు క్రిందటిసారి మమతా అదేంటి బీహార్లో నితీష్ కుమార్ రాడని కూడా చెప్పాడు ఆయన, గెలిచాడు కదా నితీష్ కుమారు బేసిక్గా.
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్.
అలాగే మోడీ రాడన్నాడు, గెలిచాడు కదా మోడీ.
హ్మ్. హ్మ్.
క్రిందసారి మోడీకి అగనిస్ట్ కదా ఆయన.
అవును. హ్మ్.
రాహుల్ గాంధీ గెలుస్తాడని అనుకున్నాడు, రాహుల్ గాంధీ పక్కన పెట్టేసేటప్పటికి అప్పటి నుంచి మళ్ళీ మోడీని భజన చేస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రశాంత్ కిషోర్కి సంబంధించి ఫీల్డ్లో వర్క్ చేస్తే అతను కరెక్ట్గా చెప్తాడు.
అదే. అవును.
అతను వర్క్ చేయలేదు ఈ దఫా.
హ్మ్. హ్మ్.
అంచనా మాత్రం ఒక సగటుగా మధ్యతరగతి కాదు ఎగువ మధ్యతరగతి వ్యక్తులుగా ఉండేటటువంటి కోపమే అతనికి ఉంది.
హ్మ్.
విచిత్రం ఏంటంటే తను చెప్పిన పథకాలు అమలు చేసిన దాని వలన తప్పని అతనే చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది.
అర్బన్ ఓటింగ్ పెరగడం అనేది దాన్ని కూడా ఏం కాలిక్యులేట్ చేసుకో.